హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దిల్సుఖ్నగర్ బస్ స్టాండ్ పక్కన ఉన్న సంతోషిమాత టెంపుల్కి వచ్చాము. అమ్మవారిని దర్శనం చేసుకొని ఒడిబియ్యం పోయడము, చీర పెట్టుకోవడం జరిగింది అమ్మవారికి. ఇలా లోపల అమ్మవారి దర్శనం అయిన తర్వాత వ్రతాలు చేసుకునేటోళ్ళు, ఉద్యాపనలు, కుంకుమార్చనలు, చాలా పూజలు జరుగుతున్నాయి ఈరోజు. అలాగే గాజుల పూజ జరుగుతుంది. చాలామంది మహిళలు సామూహికంగా ఏ పూజ చేసినా ఫలితం ఎక్కువగా ఉంటుంది కనుక ఈరోజు పూజలో చాలామంది మహిళలు గాజుల పూజలో పాల్గొనడం జరిగింది. లోపల అమ్మవారికి వడిబియ్యం పోసుకొని చీరలు సమర్పించే వాళ్ళు చీరలు, కుంకుమార్చనలు చేసుకునే వాళ్ళు కుంకుమార్చనలు, ఉద్యాపన చేసేవారు ఉద్యాపన. చాలా ఈరోజు మహిళలతో గుడి కలకలలాడుతుంది, చాలా నిండిపోయారు. అసలు అమ్మవారు అలంకరణ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంతమంది పూజలో పాల్గొన్నారు. బయటనే ఎంతమంది ఉన్నారు, లోపల ఇంకా చాలామంది ఉన్నారండి. ఏ ఏ పూజకు సంబంధించిన వాళ్ళు ఆ పూజ చేసుకోవడం జరుగుతుంది. పక్కనే రాములవారి టెంపుల్ ఉంటుంది. రామాలయంలో కూడా చాలామంది జన జనాలు ఉన్నారు. దర్శనం చేసుకోవడం జరిగింది రాముల వారిని కూడా. అమ్మవారు ఇక్కడ చాలా మహిమగల అమ్మవారండి. మీరు కూడా ఎప్పుడైనా దిల్సుఖ్నగర్లో అమ్మవారిని దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈరోజు లా నాలుగో శుక్రవారం గనక మహిళలు అధిక సంఖ్యలో రావడం జరిగింది. ఉద్యాపనలు చేసే వాళ్ళు చేసుకుంటున్నారు, అమ్మవారికి ఒడిబియ్యాలు పోసుకుంటున్నారు, వ్రతాలు చేసుకోవడం జరిగింది. ఇలా గాజుల పూజలో కూడా చాలామంది వచ్చారు, మహిళలు పాల్గొ పాల్గొనడం జరిగింది. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. చూడండి చాలామంది ఉన్నారు. బాయ్.